paduta teeyaga చల్లగా.
Pavani ఎంపిక చేసుకున్న పాట Bhaskar Batla రచన, సంగీతం Shekar Chandra, geetha madhuri గానం, manasara సినిమా నుంచి పర్వాలేదు పర్వాలేదు చెప్పండి.
పర్వాలేదు పర్వాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. పర్వాలేదు పర్వాలేదు, ఊరు పేరు ఉన్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వు ఎవరైనా పర్లేదు. ఓ నీకు నాకు స్నేహం లేదు, నువ్వంటే కోపం లేదు, ఎందుకీ దాగుడు మూతలు అర్థమే లేదు. మచ్చేదో ఉన్నదని మబ్బుల్లో జాబిల్లి దాగుండిపోదు. పర్వాలేదు పర్వాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. అంతలేసి కళ్ళుండకున్నా నాకు పర్లేదు, కూరమిసం లేకున్నా గాని మరి పర్లేదు. పరదాలే ఎన్నాళ్ళిలా అని నిన్నే అడగమని సరదాగా తరిమింది మది నీపై మనసు పడి, మురిపించే ఊహలతో ముఖ చిత్రం గీసుకొని అది నువ్వు కాదు అని సందేహం ప్రతిసారి. చేరదీసి లాలించలేదు, నన్నిలా ప్రేమించలేదు, అందుకే ఇంకెవ్వరు ఇంత నచ్చలేదు. ఎవ్వరేమన్నా సరే నా చేయి నిన్నింక వదిలేది లేదు. పర్వాలేదు పర్వాలేదు, చూడ చక్కగున్నా లేకున్నా ఏం పర్వాలేదు, నువ్వెలా ఉన్నా పర్లేదు. పర్వాలేదు పర్వాలేదు, ఊరు పేరు ఉన్నా లేకున్నా.
ఏం పర్వాలేదు, నువ్వు ఎవరైనా పర్లేదు.
దీంట్లో ఒక మంచి సందర్భం ఉందని నాకు అర్థమైపోతుంది. ఇది ఏదో సందర్భం ఉంది, నువ్వు మామూలుగానే పర్వాలేదు, I love you whatever it is అని బాగా రాశాడు Bhaskar Batla కూడా. ఒక లైన్ నాకు బాగా నచ్చింది పల్లవిలో, మచ్చేదో మత్సేదో ఉన్నదని మబ్బుల్లో దా జాబిల్లి దాగుండిపోదు, బయటకు వస్తూనే ఉంటుందని. ఆ సెన్స్ బాగుంది, బాగా రాయించుకున్నారు. చక్క మామూలు మాటల్లో బాగా వచ్చింది. అదే కొత్త పాటల్లో కూడా మాధుర్య ప్రధానమైన పాటలు వస్తున్నాయని. Shekar Chandra, నేను నేను ఆయన కలిశానో లేదో, ఆయన దగ్గర పాడానో లేదో కూడా నాకు తెలియదు, బాగా చేశారు ఈ పాట, ఆయన కూడా అభినందనలు ఇద్దాం. ఆ ఒక్కటి తప్పించి మిగతా అంతా కూడా as I said, you have a beautiful voice, you presented it beautifully. God bless you.
Thank you sir.
The song was excellent.
Thank you so much.
Paduta teeyaga చల్లగా.